చిరస్మరణీయుడు స్వర్గీయ సీఎం రాజశేఖర రెడ్డి, మాజీ ఎంపీ వైఎస్ఆర్సీపీ pithapuram ఇన్ఛార్జి వంగ గీతా విశ్వనాథ్. kakinada జిల్లా pithapuram నియోజకవర్గం pithapuram మున్సిపల్ కార్యాలయం దగ్గర kakinada మాజీ ఎంపీ వంగ గీత మహానేత, జననేత, ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ప్రభుత్వ హాస్పిటల్లో రోగులకు పళ్లు రొట్టెలు పంచి మీడియాతో మాట్లాడుతూ మహానేత, జననేత, ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్న స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి అని, పేదలకు ఆరోగ్యశ్రీ ద్వారా ఖరీదైన వైద్యం అందించారని, పేద విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా ప్రైవేటు కార్పొరేట్ విద్య అందించి దేశ చరిత్రలో చెరగని ముద్ర వేసుకున్న రవి అని కొనియాడారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్మన్ గండెపల్లి సూర్యవతి బాబీ, వైఎస్ఆర్సీపీ నాయకులు, కౌన్సిలర్లు వర్ధినేడి సుజాత, కారే సుధా శ్రీనివాసరావు, చట్టుబతిన సురేష్ కుమార్, వజ్రపు వీరేష్, బోనుదేవ, గొరిసే కాపురెడ్డి, వాసంశెట్టి ఆదినారాయణ రావు, చిన్నారావు, సానా నాగు, మారిశెట్టి బుజ్జి, వాసంశెట్టి సూర్యప్రకాష్ తదితరులు పాల్గొన్నారు.
పేదవాడు మన దగ్గరికి రావడం కాదు, పేదవాడి ఇంటికి వెళ్ళి అన్ని చేయాలని పెట్టిన మొట్టమొదటి ముఖ్యమంత్రి మగా ఆ రోజు మరి అన్ని కార్యక్రమాలు ఆలోచన చేసింది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి అందరం కూడా కేక్ కటింగ్ అయిన తర్వాత.
ప్రజల హృదయాల్లో పరిపాలన అంటే ఇలా ఉండాలనే విధంగా మంచి స్థానాన్ని సంపాదించుకోవడం జరిగింది. మేమందరం కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి హృదయపూర్వకంగా మేమందరం ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. తప్పకుండా మరి ఆయన బాటలో నడుస్తూ ఎప్పుడు మేము కూడా ప్రజలకి ఏ అవసరం ఉన్నా కూడా అందుబాటులో ఉండి వారికి కావలసిన కార్యక్రమాలు ఏమైనా ఉంటే మేము చేయడానికి మా వైఎస్ఆర్ యంత్రాంగం అంతా సిద్ధంగా ఉంది. వైఎస్ఆర్ పార్టీ కేడర్ అంతా సిద్ధంగా ఉంది. వైఎస్ఆర్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ప్రతిపక్షంలో ఉండి ప్రజలకి ఏం కావాల్సినా మేము అండగా ఉండడానికి, మా కార్యకర్తలకి అండగా ఉండడానికి మేము ఎప్పుడు సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేస్తాం.
మేడం రాజుడు
మహానేత, ప్రజానేత, చిరస్థాయిగా ప్రజల్లో మంచి పేరు సంపాదించుకున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారి 75వ జయంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా అందరూ ఘనమైన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. pithapuram నియోజకవర్గంలో ఈరోజు గ్రామ గ్రామాన కూడా మహానేత విగ్రహానికి నివాళులు అర్పించడం, మండల హెడ్ క్వార్టర్స్, అట్లాగే గొల్లప్రోలు పట్టణం, అన్ని పట్టణాల్లో కూడా చేయడం జరిగింది. ఈరోజు pithapuram హెడ్ క్వార్టర్స్, అదేవిధంగా pithapuram మున్సిపాలిటీలో ఈరోజు మున్సిపల్ ఆఫీస్ దగ్గర ysrajasekhar Reddy గారి విగ్రహానికి పార్టీ కేడర్ అందరూ కూడా ప్రతి గ్రామం నుంచి, మండలం నుంచి, మున్సిపాలిటీ నుంచి అందరూ కూడా చైర్మన్లు, ఎంపీపీలు, జడ్పీటీసీలు, పార్టీ ప్రెసిడెంట్లు, నాయకులు, సర్పంచ్లు, ఎంపీటీసీలు, పార్టీ కేడర్ అంతా కూడా వైఎస్ఆర్ కుటుంబం అంతా కూడా కలిసి రావటం జరిగింది. ఈరోజు వారికి ఘనమైన నివాళులు అర్పించడంతో పాటు ఈరోజు pithapuram హాస్పిటల్లో పేషెంట్స్ అందరికీ, ఇన్ పేషెంట్స్ అందరికీ కూడా ఫ్రూట్స్, బ్రెడ్ అన్నీ కూడా ఇవ్వటం జరిగింది. మరి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మనందరికీ తెలుసు, ఈ భూమి ఉన్నంత వరకు ఆయన పేరు ఎప్పుడు కూడా చిరస్థాయిగా నిలిచి ఉండే కార్యక్రమాలు ఆయన చేయటం జరిగింది. రాజకీయాల్లో అందరూ వస్తుంటారు, వెళ్ళిపోతారు, కానీ మా నేతని హృదయంలో పెట్టుకున్న కొద్ది మంది వ్యక్తిలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఒకరు. ఎందుకంటే ప్రజలకి పరిపాలన దగ్గరగా చేయటం మాత్రమే కాకుండా ప్రభుత్వం అంటే ప్రజల కోసమే అని నిరూపించిన వ్యక్తి. ఈరోజు అందరూ కూడా పోలవరం గురించి ప్రస్తావించుకుంటున్నారంటే, పోలవరం ఇష్యూ ఉంది అంటే పోలవరానికి ఎప్పుడో మరుగున పడిపోయిన దాన్ని కాలువలు తవ్వి దాన్ని ఒక జీవం పోసిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అంతేకాకుండా పేదవాడి కోసం ఆలోచించి పేదవాడికి అన్నీ కావాలి, విద్య కావాలి, అదేవిధంగా వైద్యం కావాలి, పేదవాడికి ఆర్థికంగా బలోపేతం కావాలి, విద్య ద్వారానే సమాజంలో అసమానతలు తొలగించవచ్చని ఆలోచించి పేదవాడు కార్పొరేట్ స్కూల్స్కి వెళ్ళలేరు, కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్ళలేరు, ప్రభుత్వ పాఠశాలల్లో సిబ్బంది తక్కువగా ఉంటుంది, అందరికీ కూడా సరిపోదు, సీట్లు తక్కువగా ఉంటాయి, కాబట్టి ప్రైవేటు హాస్పిటల్స్, ప్రైవేట్ స్కూల్లో కూడా పేదవాడు చదువుకునే అవకాశం ఉండాలని ఆలోచించిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అందుకోసమే ఫీజు రీఎంబర్స్మెంట్ పెట్టడం, అదేవిధంగా ఆరోగ్యశ్రీని పెట్టడం, 108 తీసుకొచ్చి ఎక్కడున్నా సరే 108 వచ్చిన తర్వాత ఒక్క ఫోన్ కొడితే చాలు హాస్పిటల్కి అందరినీ ప్రాణాలు పోకుండా తీసుకెళ్ళగలిగే ఒక మంచి అవకాశాన్ని ప్రజలకు ఇచ్చిన వ్యక్తి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. అంతేకాకుండా పేదవాడికి ఇచ్చే సంక్షేమ కార్యక్రమాలు అన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా ఎవ్వరూ చేయనట్టుగా శాచురేషన్ పద్ధతిలో ప్రజలకి శాచురేషన్ పద్ధతి అప్పుడు ఎంచి ఒక కమిటీలు వేసుకుని ఆ కమిటీల ద్వారా వాళ్ళకి కావలసిన వాళ్ళకి మాత్రమే ఇచ్చుకొని పార్టీ పరంగా అందరినీ చూసి అసమానతలతో ఇచ్చే కార్యక్రమాన్ని రద్దు చేసి శాచురేషన్ ద్వారా ఇవ్వటం జరిగింది. మరి ఆయన అడుగుజాడల్లో నడుస్తూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా అంతకు మించి కార్యక్రమాలు ప్రజలకు అందరికీ అందించడం జరిగింది. మరి అనేక కార్యక్రమాలు ముఖ్యంగా ఇంటికి ముఖ్యంగా అందరూ చెప్పేవారు, ఇవన్నీ కార్యక్రమాలు ఇవ్వటంతో పాటు ప్రజల దగ్గరికి నేరుగా ప్రజల చేతికే కార్యక్రమాలు తీసుకెళ్లే విధంగా.